సంసారం ఒక సాగరం పార్ట్ 4 రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. అదేం కాదు, వదిన నిద్రపోతుంది, తెలియడం లేదు అన్నది వరలక్ష్మి జాలిపడుతూ. ఒళ్ళంతా బంగారంలా మెరిసిపోతోంది. ఈ గుడిసెల్లో ట్యూబ్ లైట్ లాగా వెలిగిపోతోంది. తమ్ముడు ఇక ఆ సుబ్బలక్ష్మి కోక వదిలితే బావుండు అనుకుంది వరలక్ష్మి. ఇంతలో కాలు మీద ఏదో పాకుతున్నట్టుండి గబుక్కున లేచింది జాహ్నవి భయంతో. ఎదురుగా ఉన్న వరలక్ష్మిని చూచింది విచిత్రంగా. చాలా మంచి ఆమెలాగా ఉంది, నా వైపు ఇష్టంగా చూస్తుంది. ఇక్కడెవరూ నా వైపు ఈవిడలా చూడలేదు అనుకుంటూ భయంగా కాలు వైపు చూస్తే అటు గాజు పురుగు వెళ్తుంది. భయంగా చూస్తూ నాకు చాలా భయం ఈ పురుగులంటే అని అమాయకంగా చెప్పింది. అది పడుకునేటప్పుడు వేడి నీళ్లు దాని ముఖం మీద పోస్తే బాగుంటుంది. అందరూ అందగత్తె అందగత్తె అంటే నేను అనాకారిలాగా కనపడుతున్నానా? దానమ్మ అందంగా ఉంటుందేమో, అందుకే అది అట్టా పుట్టింది. నేను పుట్టాను పాడుకొంపలో అని తనను తాను తిట్టుకుంటూ మనసులో జాహ్నవి మీద ఈర్ష్యతో రగిలిపోయింది అంజమ్మ. వదిన బువ్వ తిందువుగాని రా, ఎప్పుడు బయలుదేరావో ఏమిటో అంటూ పిలిచింది అంజమ్మ ప్రేమగా నటిస్తూ. జాహ్నవి వైపు చూస్తుంటే తన బిడ్డ ముఖం చూసినట్లు అనిపించింది వరలక్ష్మికి. నిజంగా తన కూతురు కూడా అంతే ఉంటుంది. అమ్మ అడిగింది తన బిడ్డను ఇమ్మని, తమ్ముడికిచ్చి పెళ్లి చేయడానికి. నేను పొరపాటున కూడా ఇవ్వను అని చెప్పేశాను. ఇప్పుడా అప్పుడా 7 సంవత్సరాల మట్టి ఆ సుబ్బలక్ష్మి సావాసం వాడికి. నిజం చెప్పాలంటే పాపం అమాయకమైన అందమైన పిల్లను ఏమీ తెలుసుకోకుండా ఇచ్చారిక్కడ. ఇద్దరు ఆడపిల్లలకు తల్లిగా వరలక్ష్మి ప్రాణం కొట్టుకుపోయింది. అన్నం తిందువు గాని లేమా అని పిలిచింది వరలక్ష్మి. మీరు చాలా మంచివారులా ఉన్నారు, మా అమ్మ గుర్తొచ్చింది అంటూ ఏడ్చేసింది జాహ్నవి. ఓసిని గుడ్డుతోడా వదినా, మంచిదిలాగా అనిపిస్తే మేమంతా చెడ్డవాళ్ళుమా? ఇదిగో అత్తమ్మ, నీ చిన్న కోడలెవ్వారం ఏమీ బాగోలేదు అంటూ రాణి ఏడుపు తెచ్చుకొని చెంగుతో కళ్ళు తుడుచుకోవడం మొదలుపెట్టిందంజమ్మ. నేనేమన్నానండి ఇప్పుడు అన్నది జాహ్నవి భయంగా. నువ్వేమీ అనలేదమ్మా బుజ్జి అని మా చిన్నమ్మాయిని అన్నట్లు అనేశాను. నీ పేరేంటి అంటూ ముచ్చటగా అడిగింది వరలక్ష్మి. నా పేరు జాహ్నవి అని చెప్పింది వరలక్ష్మి. నీ పేరు చాలా బాగుంది, ఎంత చక్కగా మాట్లాడుతున్నావు, నువ్వు చదువుకున్నావా అని అడిగింది వరలక్ష్మి. 8వ తరగతి అయిపోయింది, 9 చదువుతున్నాను అని చెప్పింది అమాయకంగా జాహ్నవి. ఇలా ఎలా ఉన్నావు, కొద్దిగా అయినా తెలివి లేకుండా అని ఆశ్చర్యపోయింది వరలక్ష్మి. తండ్రి ప్రేమకు నోచుకోని ఆడపిల్ల మరి భయంతో ఉన్న తల్లిని మాత్రమే చూసింది. బయట ప్రపంచంలో సీతాకోక చిలుకలా తిరుగుతూ తోటి పిల్లలతో ఆడుకున్న పిల్ల ఒక్కసారిగా మెడకొక గుడిబండ వేసి మోయమంటే ఎలా తెలుస్తుంది అమాయకురాలికి? నీ కూతురికి బువ్వ పెట్టి చాలాసేపు అయింది, అయినా కూడా తినడం లేదు. నీ చిన్న కోడలు రావడమే మాయలో పడేసింది. అటువంటి నాటకాలు నాకు రావు. వచ్చిన వాళ్ళని చూడడం, ఉన్నదున్నట్టు మాట్లాడడమే తెలుసు నాకు అత్తమ్మ.
అంటూ వగలమారేడుపు మొదలుపెట్టింది అంజమ్మ. ఆపు నీ ఏడుపు, నీ గోల అంటూ వీరలంకమ్మ తిట్టింది అంజమ్మను. ఒసేయ్ లచ్చిమ్మి, ఏం చేస్తున్నావు లోపల? బువ్వ తిను అంటూ పిలిచింది వీరలంకమ్మ పెద్ద గొంతుకతో. తెలియక అడుగుతాను, ఎందుకండి అంత గట్టిగా మాట్లాడుతారు అన్నది పెద్ద పెద్ద కళ్ళతో భయంగా చూస్తూ జాహ్నవి. చాలా నవ్వొచ్చింది వరలక్ష్మికి. ఒక రకమైన మోటు మనుషులం మేము. మా కట్టు బొట్టు మాట తీరు వేరుగా ఉంటుంది. జుట్టు కూడా ముడి వేసుకోవడం అలవాటు. మీకులాగా జడలు వేసుకోవడం కూడా అలవాటు లేదు అంటూ నవ్వింది వరలక్ష్మి. సరే రా బయటికి, అమ్మ పిలుస్తుంది. ఎవరైనా చెప్పింది వివరంగా వినడం నేర్చుకో. అడిగిన దానికి చక్కగా జవాబు చెప్పు. భయపడకూడదు. పెళ్ళి అయిపోయింది కదా, వచ్చేసావు కదా ఇక్కడికి. మరిక్కడ వాళ్ళు కూడా నీ వాళ్ళే. నువ్వు అర్థం చేసుకొని వింటూ వెంటనే సమాధానం చెప్పు, సరేనా? రా అంటూ జాహ్నవి చేపట్టుకొని తీసుకెళ్ళింది వరలక్ష్మి. అన్నం జాహ్నవికి కూడా పెట్టి తీసుకొచ్చింది వరలక్ష్మి. అన్నం పళ్ళెం ముచ్చటగా పెట్టుకొని బాసిం పట్టి వేసుకొని ముద్దుగా కూర్చున్న జాహ్నవిని చూసి ముచ్చటపడింది వరలక్ష్మి. అన్నం పళ్ళెంలోకి చూసింది జాహ్నవి. ఇదేమిటండి అని అడిగింది. ఎండు చేపల పులుసు అన్నది వరలక్ష్మి. నేను వస్తున్నానని వండారు అంటూ నవ్వింది. తనకైతే అలాంటి కూరలు తెలియవు. కానీ ఏదైనా కానీ ఇంట్లో ఉన్న పద్ధతులు అలవాటు చేసుకోవాలని చెప్పింది పెద్దమ్మ అనుకొని అన్నం కలుపుకొని ముద్ద నోట్లో పెట్టుకుంది జాహ్నవి. మంట పెట్టి కళ్ళల్లో ముక్కుల్లో నీళ్ళొచ్చేశాయి జాహ్నవికి. అబ్బా కారం, నోరు మండిపోతుంది. అయ్యో ఇంత కారం తినరా బుజ్జి అన్నది వరలక్ష్మి. ముద్దు పేర్లు గట్రా పెట్టి పిలవకు, నువ్వెళ్ళిపోతావు నీ కొంపకి, అది మాకు కుంపటి పెడుతుంది నెత్తి మీద అంటూ పెద్దగా తిట్టింది వీరలంకమ్మ. అలాగే ఉంటుంది తిను అంటూ గట్టిగా గదిమింది జాహ్నవిని వీరలంకమ్మ. నాకు ఆకలి వేయడం లేదండి అని అబద్ధం చెప్పింది జాహ్నవి. ఆకలి వేయని దానివి ఎందుకు కూకున్నా అన్నం కాడా, నీకని కూడా వండాను అన్నది అంజమ్మ కోపంగా. చాలా కారంగా ఉంది కూర, బాగోలేదు, వాసనగా ఉంది. పప్పుచారు ఉంటే కొద్దిగా నెయ్యి వేసి పెట్టండి తింటాను అన్నది ముచ్చటగా జాహ్నవి. అబ్బో పట్నం కత్తులు ఏమి మిడిమాల వేషాలే నా తల్లి, నీ అమ్మ నీచు కూరలు అవి వండదా అంటూ గట్టిగా గదిమడిగింది వీర్లలంకమ్మ. వంటదండి నేనెప్పుడూ తినలేదు అని భయంగా చెప్పింది జాహ్నవి. అసలే తెల్లడి తెలుపు ఏమో, నోరెర్రగా అయిపోయింది, ముక్కు కూడా ఎర్రబడిపోయింది, కళ్ళల్లో నీరు అలాగే కారిపోతున్నాయి. అమ్మా పాపం తినలేదే, కాస్త పెరుగన్నం పెట్టండి అని జాలిపడింది వరలక్ష్మి. గిన్నెడు కూర వేసుకొని అంత కారం అన్నం రుచిగా ఇష్టంగా తింటున్న వరలక్ష్మి వైపు ఆశ్చర్యంగా అలాగే చూస్తూ ఉన్నది జాహ్నవి. అదేం సూపు, అట్ట చూడకే దిష్టి తగిలిద్ది అంటూ రంకె వేసింది వీరలంకమ్మ.
పోనీలే పాపం బుజ్జి వయసున్న పిల్ల, దిష్టేమీ తగలదు, మంచి పిల్ల అని నవ్వుతూ అన్నం తినేసింది గబగబా వరలక్ష్మి. ఇంతలో బాగా తాగేసి శేషగిరి వచ్చాడు తూలుతూ. పని పొంగేమీ ఉండదు. ఆ సారా కొట్టుకుపోవడం, పీకల దాకా తాగడం, ఇదే ఈడు పని. ఇప్పటికీ తెలుసుకోలేదు ఎదవ నా కొడుకు, ఎదవ నా కొడుకని అంటూ తిడుతూ ఉంది వీరలంకమ్మ కోపంగా. మందు పడకపోతే ఈ కొంపలో కొరివిలతో ఎవడైనా ఉండగలుగుతాడా? అసలు దిక్కుమాలిన కొంప అంటే ఇదే కదా. అయ్యో వరలక్ష్మి, ఎప్పుడొచ్చావమ్మా బంగారు తల్లి నువ్వు అంటూ సంతోషంగా చూశాడు తూలుతూ చెల్లెలి వైపు శేషగిరి. మేనకోడళ్లను తీసుకురా లేదంటే అన్నాడు శేషగిరి. ఈ కొంపకి కోడలిగా పంపనన్న దాని కూతురిని ఇక్కడికెందుకు తీసుకొస్తది అంటూ మెటికలు విరిచింది వీరలంకమ్మ. చాలా భయంగా వణికిపోతూ చూస్తుంది జాహ్నవి శేషగిరి వైపు. అమ్మ చిన్నపిల్లవి నువ్వు, నా కూతురు బతికుంటే నీ అంత అయ్యుండేది అని కళ్ళు తుడుచుకున్నాడు శేషగిరి. భయపడకమ్మా, తాగుబోతునే కాని చెడ్డవాణ్ణి కాదమ్మా. ఈ రెండు కూడా తాగవు కాని రాకాసులు అంటూ తల్లి వైపు పెళ్ళాం వైపు చూపించాడు శేషగిరి. అన్నం పెట్టు అన్నయ్యకి వదినా అన్నది వరలక్ష్మి. రోజూ ఇది భాగోతం చూపిస్తుంటాడు, కూడెట్టాలా కోసి కారమెట్టాలి అంటూ లోలోపల గొనుక్కుంటూ అన్నం తెచ్చి అక్కడ పెట్టింది. ఎండు చేపల కూర చేశారు అంటూ కారం తక్కువయింది, ఇంకా కుస్తి కారం వేస్తే కదా దాని నీచు వాసన అణిగిపోతుంది అంటూ కూర మొత్తం వేసుకుని చేత్తో పసపస కలుపుతూ పెద్ద పెద్ద ముద్దలు నోట్లో పెట్టుకుంటుంటే చూస్తున్న జాహ్నవికి కడుపులో తిప్పేసింది. జాహ్నవి అవస్థ తెలుసుకున్న వరలక్ష్మి ఇలారా అంటూ తనతో తీసుకెళ్ళింది జాహ్నవిని. వంటింట్లోకి తీసుకెళ్ళి అక్కడ ఉన్న పాలు కాసి కొద్దిగా అన్నం వేసి పాలలో పంచదార ఉప్పు వేసి తిను బాగుంటుందనిచ్చింది. అలా పాల అన్నం వాళ్ళమ్మ పెడుతూ ఉండేది. గబగబా తిన్నది. బాగా ఆకలిగా ఉంది పాపం పిల్లకి అనుకున్నది వరలక్ష్మి. ఆ మొరటోడు ఏం చేస్తాడు చిన్నది అని లోలోపల బాధపడింది వరలక్ష్మి. జగపతి సుబ్బలక్ష్మి ఇంటికి వెళ్ళి వెనక వైపు తలుపు తీసి ఉంటుంది. ఎప్పుడూ అలాగే లోపలికి వెళ్ళాడు. ఎదురు వసారాలో మంచం మీద పడుకొని ఉంటాడు సుబ్బలక్ష్మి భర్త. కొన్నేళ్లుగా బోధకాలు వచ్చింది, కదలలేడు. ఇక పెరటి గుమ్మం వైపు ఉన్న గదిలో ఎప్పట్లాగానే మొదలు పెట్టారు జగపతి సుబ్బలక్ష్మి ప్రేమ కోలాటం. అన్నీ తెలుసు సుబ్బలక్ష్మి భర్తకు, కానీ చేసేదేమీ లేదు. నువ్వు దేనికి పనికిరావు, అందుకని నా జీవితం నాశనం చేసుకోను అని వాదించి నోరు మోయించినది. కొత్తల్లో అప్పటినుంచి నూకయ్య ఏమీ మాట్లాడు, పెట్టింది తింటాడు. అలా ఒక వస్తువులాగా పడి ఉంటాడు. అన్నీ వింటూ ఉంటాడు. అంతే. కొన్ని బ్రతుకులు. కొత్త పెళ్లి కొడుకు బాగా రెచ్చిపోతున్నాడు ఈరోజు.
రాత్రి వేళకు నీ పెళ్ళానికి కూడా సమాధానం చెప్పాలి మరి నువ్వు. ఈ రోజేనటగా నీకు తొలి రాత్రి అంటూ కిసుక్కున నవ్వింది సుబ్బలక్ష్మి. ఇటువంటి వాళ్ళ వ్యవహారాలు ఒకటి, జీవితాన్ని ఒకరు పట్టించుకోరు. వారు మాత్రం ఎవరితో సంబంధం లేకుండా సుఖపడిపోతూ ఉంటారు. అబ్బా గంటన్నరయింది, ఇక వెళ్ళు ఇంటికి అంటూ నాటు మాటలతో మోటు సరసమాడింది సుబ్బలక్ష్మి. ఊరుకోవే, చిన్నపిల్లది, దాని జోలికి నేను పోలేను అన్నాడు జగపతి. లక్కలాంటి పిల్ల పక్కలో ఉంటే ఏమీ చేయలేవా, చెప్పకు మాటలు అంటూ మోటు హాస్యమాడింది సుబ్బలక్ష్మి. మళ్ళీ దగ్గరికి తీసుకుంటున్న జగపతిని వారించి శుభ్రంగా స్నానం చేయించి ఇంటికి పంపించింది సుబ్బలక్ష్మి. ఏరు కాసేపు శాంతి పడింది. పడవ ఒడ్డుకు చేరింది. ఇంటికి చేరారు శివయ్య, గౌరమ్మ. వాళ్ళిద్దరినీ చూస్తూ సీతమ్మ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అడగలేకపోయింది తన బిడ్డ గురించి. అక్కడ అప్పగించి వెంటనే వచ్చేశాం సీతమ్మ. ఏరు పోటు మీద ఉంటే కాసేపు ఆగాం. ఏమీ దిగులు పెట్టుకోకు, సంతోషంగా ఉంటారులే అని చెప్పింది గౌరమ్మ. ఇక అంతకు మించి అడగలేక మరేమీ వినలేక లోపలికెళ్ళి మంచం మీద పడుకొని వెక్కి వెక్కి ఏడ్చింది సీతమ్మ. నా పక్కలో పడుకుంటుంది. పసిబిడ్డలా పెరిగింది. ఇప్పటి వరకు ఎంత కాదనుకున్నా ముదురుగా ఉన్నాడు జాహ్నవి భర్త. ఈరోజు కార్యం చేస్తారని తెలిసింది. మాట వరుసకి గౌరమ్మ అక్క వాళ్ళని ఉండమని గాని భోజనం గాని పెట్టినట్టు లేరు పాపం. ఇష్టముంటే ఎంతో సంతోషంగా అనిపించే విషయం. కష్టమైతే ఎంతో భయంకరంగా అనిపిస్తుంది. నా బిడ్డ పరిస్థితి ఎలా ఉంటుందో. ఒక దరిద్రుడు చేతిలో పడకుండా నా బిడ్డను కాపాడుకోవాలనుకున్నాను. ఒక అయ్య చేతిలో పెట్టాను. పసిపిల్లలాంటి జాహ్నవి మనసును తెలుసుకొని నడుచుకుంటే పర్వాలేదు. లేకుంటే ఎంత బాధ, ఎంత నరకం. ఆడపుట్టుక పుట్టిన వాళ్ళకి తెలుస్తుంది. లేగదూడ దగ్గరకు దున్నపోతు వెళ్ళిన సామెతలాగా అంటూ వెక్కి వెక్కి ఏడ్చింది సీతమ్మ. అంతకు మించి ఎవరూ సహాయం చేసే వాళ్ళే లేరు. తనకున్న అన్న స్వార్థపరుడు, బాధ్యత లేని భర్త. అందుకే ఆడకత్తెరలో పోక చెక్కలా నలిగిపోయి ఈ నిర్ణయం తీసుకున్నాను. ఒక పశువులాగా నా బిడ్డను పంపించేశాను అని తన తలను మంచం కోడుకేసి కొట్టుకుంది సీతమ్మ. ఆ ఇల్లు వాకిలి ఎలా ఉన్నాయో, చిన్న పురుగు కనిపించినా ఎంతో భయం నా తల్లికి. దానికి అస్సలు గిట్టదు. అశుభ్రంగా ఉంటే అంతా నాలాగానే ఉంటుంది దాని ప్రవర్తన. అపరంజిలా పెంచుకున్నాను నా బిడ్డను అంటూ కన్నీరు పెట్టుకుంటూ పడుకుంది సీతమ్మ. జాహ్నవిని స్నానం చేయమని చెప్పింది ఆడపడుచు వరలక్ష్మి. నాకు చాలా భయమేస్తుందండి అక్కడ. ఇక్కడ అంతా ఏవో కనిపిస్తున్నాయి పాకుతూ. నా కొళ్ళు జలధరించి భయం కలుగుతుంది అన్నది జాహ్నవి. తప్పదు కదా జాహ్నవి, చెయ్యమ్మా, నేనిక్కడే ఉంటాను అన్నది వరలక్ష్మి. స్నానానికి చేసే నీళ్లు ఏంటి పిన్ని ఇలా ఉన్నాయన్నది జాహ్నవి. ఇక్కడ బావిలో పూడిక తీశారు, లోపల నీళ్లు ఎర్రగా వస్తాయి, అంతే, పై నీళ్లు చేసేయ్ అన్నది వరలక్ష్మి నవ్వుతూ. ఎక్కడ కూర్చుంటారు వదిన, సబ్బు ఏమీ లేదు అన్నది జాహ్నవి. సబ్బు అక్కడ గిన్నెలో ఎర్రగా ఉన్నది సబ్బు అని చెప్పింది వరలక్ష్మి. గబగబా స్నానం అయ్యింది అనిపించి చుట్టూ చూసుకుంటూ భయంతో వణికిపోతూ ముఖం మీద నీళ్లు పోసుకోగానే కళ్ళు మంట పుట్టి అబ్బా మంట అని అరిచింది జాహ్నవి. ఒక పక్క నుండి గమనిస్తున్న అంజమ్మ తిక్క కుదిరింది, అందమంటే అందం, ఇప్పుడు అరచేతి మందం అవుతుంది అని తెగ సంతోషపడింది. ఎలాగో పూడిక తీసిన బావిలో నీళ్ళెర్రగా ఉన్నాయని పచ్చికారం కొద్దిగా కలిపింది అంజమ్మ. నీళ్లు కాస్త వేడిగా ఉండేసరికి మరింత ఒళ్ళంతా మండిపోయింది జాహ్నవికి. వరలక్ష్మికి ఆశ్చర్యం కలిగింది. ఏమిటిది అంటూ కాసిన్ని నీరు నోట్లో పోసుకుంది. కారంగా అనిపించింది. అదేమీ తెలివి మామూలుది కాదు ఈ వదిన అనుకుని విషయం అర్థమై నేనిప్పుడే వస్తానుండు అంటూ అక్కడున్న మట్టి కుండలో 2 చెంబులు నీళ్లు తీసుకెళ్ళింది. చల్లగా ఉన్న నీళ్లు ఒంటి మీద పోసుకొని కళ్ళు కడిగింది జాహ్నవి. ఒళ్ళంతా మంటగా ఉంది. పిన్ని కళ్ళు కూడా మండుతూనే ఉన్నాయి ఇంకా అని మా అమ్మ దగ్గరికి వెళ్ళొచ్చా అంటూ అడిగింది జాహ్నవి ఏడుస్తూ. ఏం చెప్తాము చిన్నమ్మాయి అయినా ఇటువంటి అమ్మాయిని పెంచుకుని ఇలాంటి ఇంట్లో ఎలా ఇచ్చారు? వాళ్ళ పరిస్థితి ఎలా ఉన్నాయో? ఏదో పెద్ద ఆపద లేకపోతే ఇలా చెయ్యదు కదా ఏ తల్లి. ఆడవాళ్ళ కష్టాలు ఆడవాళ్ళకే తెలుస్తాయి. వదిన, నేను టవల్ తెచ్చుకోవడం మర్చిపోయాను అన్నది జాహ్నవి. చీకటిగా ఉంది. తడికలతో కట్టిన బాత్రూంలో భయమేస్తుంది జాహ్నవికి. ఇంతలో కాళ్ళు కడుక్కుందామని అటుగా వచ్చిన జగపతి దొడ్డి తలుపు తీశాడు. వెన్నెల వెలుతురులో తెల్లగా అందంగా మెరిసిపోతూ కనిపించింది జాహ్నవి. ఒక్క క్షణం అలా చూస్తూ ఉండిపోయాడు. భయంతో ముడుచుకుపోయింది. కొత్త ఆ చీకట్లో ఎవరొచ్చిందన్నది కూడా సరిగ్గా అర్థం కాలేదు జాహ్నవికి. పిన్ని పిన్ని అంటూ అరుస్తుంది. కళ్ళింకా మండుతూ ఉండడంతో పూర్తిగా కళ్ళు తెరిచి చూడలేకపోయింది జాహ్నవి. అది కొత్తగా కొట్టిన కారం, అందుకే అంత మంటగా ఉంటుంది. మరదలుందిరా, లోపలికి వెళ్ళవా ఏంటి అంటూ నవ్వింది వరలక్ష్మి. ఆ తలుపు వేసుకోవడం కూడా తెలీదా ఏమిటి అన్నాడు జగపతి వెళుతూ. ఆ చీకటిలో వెన్నెల వెలుతురులో వెన్నెల బొమ్మలా మెరిసిపోతున్న జాహ్నవి కనిపించే ఉంటుంది తమ్ముడికి. మనసులో నవ్వుకుంది వరలక్ష్మి. అని జాహ్నవి ఎవరు పిన్ని వచ్చింది అంటూ భయంగా అడిగింది. మీ ఆయన వచ్చాడు. మట్టి బొమ్మలా లాంటి మేము చీకట్లో ఎక్కడ కనబడతాం, పాలరాయి బొమ్మలా నువ్వు కనిపిస్తావు అంటూ నవ్వింది వరలక్ష్మి. ఛీ, అలా చూడకూడదు కదా అన్నది జాహ్నవి. చూడకూడదంటే నిన్ను చూడవచ్చు మీ ఆయన. ఆ విషయాలు నీకు ఈ రోజు అర్థమవుతాయి. ఈ రోజు మొదటి రాత్రి మీకు అని నవ్వింది వరలక్ష్మి. చక్కగా తెల్ల చీర కట్టింది. ఎర్ర జాకెట్ వేసుకున్న జాహ్నవి బంగారు బొమ్మలా మెరిసిపోతోంది. చాలాసేపు ఒళ్ళు మంటలు పుట్టింది పిన్ని అంటూ బాధపడింది జాహ్నవి. కొందరి కడుపు మంట మనకు ఒళ్ళు మంటలవుతాయంటూ అంజమ్మ వైపు ఒక రకంగా చూసింది వరలక్ష్మి. అంటే నీళ్లల్లో నేనేమన్నా కారం కలిపానా ఏంటి అంటూ గట్టిగా అడిగింది అంజమ్మ. ఎవరన్నారో దిరా, అసలు ఆ మాట కారం కలపడమేమిటి నీళ్లల్లో అన్నది వరలక్ష్మి. నా మొగుడు తాగుబోతు మొగుడు, పనికిరాని వాడనే కదా అందరి కలిసైపోయాను అంటూ కొంత జాహ్నవి అందంగా తయారవడం చూసి ఓర్వలేక ఏడుపు మొదలుపెట్టింది అంజమ్మ.
మా అన్న పెళ్లి కాకముందు బాగానే ఉండేవాడు. పెళ్ళయ్యాక మీ ఇళ్లకు రావడం మొదలు పెట్టాకే వాడికి తాగుడు అలవాటయ్యింది కదా వదినా అన్నది వరలక్ష్మి నిదానంగా. అనండమ్మా అనండి, ఏదైనా నాదే కదా తప్పు. తాగుబోతువాడు ఎంతైనా తాగుబోతువాడి పెళ్ళానికి విలువెక్కడ చచ్చింది అంటూ నోటికొచ్చినట్లు తిట్టుకోవడం ఏడవడం మొదలుపెట్టింది అంజమ్మ. భయం భయంగా చూస్తూ ఉన్నది జాహ్నవి. ఎవరు ఎందుకు అరుస్తారు? ఎందుకు ఏడుస్తారో, ఎవరెందుకు తిడతారో ఏదీ అర్థం కావడేదా ఇంట్లో. అలాగే ఆశ్చర్యంగా ఉండిపోయింది. అంబలి కాసుకొని తాగారు అందరూ. అందులో పుల్లటి గంజి కలుపుకొని మరీ తాగుతున్నారు ఉల్లిపాయ పచ్చడి నంజుకుంటూ. ఒసే వరలక్ష్మి, అదేదో కార్యం గది సిద్ధం చెయ్యి అని చెప్పింది వీరలంకమ్మ. ఈ దెబ్బతో చిన్నోడికి పుట్టిన ఆ సుబ్బలక్ష్మి దరిద్రం వదిలిపోతుంది అనుకుంది మనసులో. వరలక్ష్మి లోపలికి వెళ్ళి నువ్వు బయటికి నడవరా, అన్నీ సిద్ధం చేశాక పిలుస్తాను అని చెప్పింది వరలక్ష్మి. ఎందుకక్కా ఇదంతా, అది చిన్నపిల్ల కదా అన్నాడు జగపతి. ఏ పిల్లైనా ఇప్పుడు నీకు పెళ్ళామైంది కదా, ముదురు వేషాలు మాని కాస్త సుకుమారంగా ఉండు. బడికెళ్లే పిల్ల ఆ బడి నుండి నీ ఇంటికొచ్చింది. నీకు ఆలిగా మంచి చెడ్డ ఏమీ తెలీదు. నువ్వేది చెప్తే అదే మంచి అనుకుంటుంది. అన్నీ తెలిసిన వాటికి నువ్వు చెప్పక్కర్లేదు, నీకే వాళ్ళు చెబుతారు. కానీ ఏమీ తెలియని పిల్ల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. దీపం లాంటి భార్య వచ్చింది నీకు. నిజం చెప్పాలంటే ఎన్ని జన్మల పుణ్యమో అనుకో. ఈ రోజుల్లో ఇంత అందమైన ఇంత మంచి పిల్ల, అది చదువుకుంది, అక్షరం ముక్కలు. అలాంటి పిల్ల మన బోటి వాళ్లకు దొరకడం కష్టం. ఇష్టాలు కనుక్కొని సున్నితంగా వ్యవహరించాలి. ఎంతైనా నీ భార్య కదా, నువ్వు తాళి కట్టిన ఇల్లాలు. కోకలు జారవిడిచే వారికి కోరికలే కాని ప్రేమలుండవు. కోరకుండగానే రోగాలు వచ్చి పడతాయి. తెలుసుకోవాలి నువ్వు. ఇక కానీ పెనిమిటిగా నీ పెళ్ళానికి నువ్వు ప్రేమను పంచాలి. బుజ్జగించు, మంచి చేసుకో. భయపడే మనస్తత్వం అయితే కాస్త మార్పు వచ్చే వరకు ఎదురు చూడడం కూడా అవసరం. నా కూతురు మీ కళ్ళ ముందే కదా పుట్టింది. అంత పిల్ల ఇది. ఇవన్నీ నేనెందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. నువ్వు గౌరవం, ప్రేమ ఇవ్వకపోతే ఇంట్లో అందరూ అలుసుగా చూస్తారు ఆ పిల్లను. అభం శుభం తెలియని బంగారు బొమ్మ. అర్థం చేసుకో. ఇంతకు మించి నేను ఏమీ చెప్పలేనురా అంటూ తమ్ముడికి చెప్పకనే చెప్పింది వివరాలు వరలక్ష్మి. బయట నిలబడి భయం భయంగా చూస్తున్న జాహ్నవి వైపు ఒక చూపు చూశాడు జగపతి. సినిమాల్లోనే చూశాడు ఇంతటి అందాల బొమ్మను. ఇప్పుడు తన కళ్ళకు ఎదురుగా అమాయకంగా నిలబడుంది. జగపతి వైపు చూసి భయంగా వేరే వైపు చూసింది జాహ్నవి. ఇందాకడ స్నానాల గదిలో చూశాడు నన్ను అని తల వంచుకుంది సిగ్గుతో జాహ్నవి. కానీ ఆ సిగ్గు మరొకలాగా అనిపించింది. అందంగా కనిపించింది జగపతికి. జగపతి నవ్వాడు జాహ్నవిని చూసి. నవ్వేసరికి మంచివాడే నవ్వుతున్నాడు అనుకుని నవ్వింది జాహ్నవి. సర్దింది సాలుగాని ఇక బయటకొచ్చి ఇద్దరిని గదిలోకి పంపు అన్నది వీరలంకమ్మ. మత్తులో దొర్లుతున్న భర్త దగ్గరకు అంబలి తీసుకెళ్ళింది అంజమ్మ. గదిలోకి వెళ్ళమని చెప్పింది జాహ్నవిని వరలక్ష్మి నవ్వుతూ. భయపడకు, మీ ఆయన నిన్ను ఏమన్నా అడిగితే చక్కగా నవ్వుతూ సమాధానం చెప్పాలి. నవ్వుతూనే చెప్పాలి ఏ మాట అయినా.
భర్త దగ్గర వరకు అలాగే ఉండాలి. అక్కడ పెట్టిన పాలు మీ ఆయనకి ఇచ్చి నువ్వు కూడా సగం తాగు అని చెప్పింది. అక్కడ పెట్టిన మిఠాయిలు ఇద్దరూ తినొచ్చు. ఒకరికొకరు తినిపించుకుంటే బాగుంటుంది అని నవ్వుతూ చెప్పింది వరలక్ష్మి. వరలక్ష్మి కొన్ని విషయాలు దగ్గరకు తీసుకొని మరీ చెప్పింది జాహ్నవి. అలా ఎందుకు అని అడిగింది జాహ్నవి. ఇలాంటి ప్రశ్నలు వేయకూడదు. చిన్నదానివి కదా! నీకు తెలియని విషయం మీ భర్త చెబుతారు. భర్త మాటకు ఎదురు చెప్పకూడదమ్మా అంటూ వివరంగా చెప్పింది వరలక్ష్మి. ఎందుకో చాలా ధైర్యంగా అనిపించింది వరలక్ష్మిని చూసిన జాహ్నవికి. జగపతి కూడా లోపలికి వెళ్ళిన తర్వాత వరలక్ష్మి తలుపులు గడియ పెట్టుకోండి అని చెప్పింది. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.